హాయ్ అండి. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో చేశాను. అదేంటంటే, కోల్కతాలోని ఒక జూనియర్ డాక్టర్పై జరిగిన అఘాయిత్యం గురించి, ఇంకా వెలుగులోకి రాని ఎంతోమంది ఆడపిల్లల జీవితాల గురించి మాట్లాడుతున్నాను. అసలు ఈ సమాజం ఎటుపోతుంది? ఈ రోజుల్లో ఆడపిల్లకు కన్న తండ్రి కూడా కాలయముడుగా తయారవుతున్నాడని వార్తలు చూస్తున్నాము. ఒక ఆడపిల్లకు ఇంట్లోనూ, స్కూల్లో, కాలేజీలో, బయట ఎక్కడా కూడా రక్షణ లేదు. బయటికి వెళ్ళిందంటే ఏం జరుగుతుందో, ఎలా వస్తుందో అన్న భయం. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఇలా భయపడుతూ బ్రతకాలి ఒక ఆడపిల్ల? భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్భై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటికీ కూడా ఆడవాళ్ళకి స్వాతంత్రం రాలేదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని చట్టాలు వచ్చినా ఆడదాని తలరాతను మార్చలేకపోతున్నారు. ఎందుకిలా? ఎందుకంటే మనుషుల్లో మానవత్వం చచ్చిపోతుంది. డబ్బుకు దాసోహం అంటూ అమ్ముడుపోతున్నారు. సమాజంలో కొంతమంది కడుపులో ఉంది ఆడపిల్ల అని తెలియగానే అబార్షన్ చేయిస్తుంటే అది చాలా పెద్ద క్రైమ్ అని చెప్తున్నారు. మరి పుట్టినప్పటి నుండి అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ కూతురు ఇలాంటి మృగాల చేతిలో బలవుతుంటే ఆ తల్లిదండ్రుల బాధని, గుండె కోతని ఎవరు తీరుస్తారు? ఆ మృగాలకు ఎటువంటి శిక్షను విధించాలో చెప్పండి. రోజు రోజుకి ఇలాంటి దారుణాలు పెరుగుతున్నాయే తప్ప తగ్గడం లేదు. కొన్ని కేసులు వెలుగులోకి వస్తుంటే మరికొన్ని బయటకు రాకుండానే సమాధి చేస్తున్నారు. దేశంలో ఈ దారుణాలు, అఘాయిత్యాలు ఇలానే జరుగుతుంటే ఆడపిల్లని కనాలంటేనే భయపడతారు జనాలు. అసలు ఆడపిల్లలు తక్కువ అవుతున్న ఈ రోజుల్లో ముందు ముందు ఆడపిల్లలే కరువు అవుతారు. ఆడవాళ్లకు మగాళ్లతో సమానమైన హక్కులు, చట్టాలు, పథకాలు కల్పిస్తున్న ప్రభుత్వాలు ఆడదాని భద్రతకు మాత్రం హామీ ఇవ్వలేకపోతుంది. వాళ్ళ జీవితానికి భరోసా కల్పించలేకపోతుంది. మరి ఈ దారుణాలు కొంతైనా తగ్గాలంటే మనమే మన పిల్లలకి చదువుతో పాటు మంచి బుద్ధులు నేర్పాలి. మగపిల్లలైతే ఇంట్లో మీ అమ్మ, చెల్లి, అక్క ఎలాగో బయట ఆడపిల్లల పట్ల కూడా అలాగే గౌరవంగా, మర్యాదగా నడుచుకోవాలని చెప్పాలి. అదే ఆడపిల్ల అయితే ఎవరైనా తనతో తప్పుగా మాట్లాడినా, ప్రవర్తించినా అది తండ్రైనా సరే అమ్మకు చెప్పాలి అని, సరైన బట్టలు ధరించమని జాగ్రత్తలు చెప్పాలి. స్కూల్లో కూడా చదువుతో పాటు ఇలాంటి వాటి మీద అవగాహన కల్పించడానికి స్పెషల్ క్లాసులు కండక్ట్ చేయాలి.
ఇప్పుడు తీసే కొన్ని సినిమాలు కూడా యువతను చెడగొట్టే విధంగా ఉంటున్నాయి. సినిమాల్లో ఉండే మంచిని గ్రహించకుండా అందులో ఉండే చెడును అనుసరిస్తూ దొంగతనాలు, దోపిడీలు, హత్యలు, మానభంగాలు ఇలా చేస్తున్నారు. ఇవన్నీ ఏ ప్రభుత్వాలు, ఏ చట్టాలు వస్తే మారతాయో నాకు అర్థం కావడం లేదు. అసలు నేను ఎందుకు ఇంతలా బాధపడుతున్నానంటే దానికి కారణం కోల్కతాలో జరిగిన ఆ దారుణం. పది రోజులు అయినా అంతమంది తన కోసం ర్యాలీలు చేస్తున్నా ఇప్పటికీ సరైన సమాచారం బయటకు రాలేదు. డాక్టర్లు అంటే కనిపించే దేవుళ్ళు అంటారు. కానీ ఆ దేవుళ్ళను కూడా వదలడం లేదు ఈ మానవ మృగాలు. ఈ కేసులో ఇప్పటి వరకు దొరికింది ఒక్కడే. కానీ అది చేసింది ఒక్కడు కాదని న్యూస్ చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఎందుకు ఈ కేసుపై పూర్తిగా విచారణ జరపడం లేదో అర్థం కావడం లేదు. ఆ పట్టుకున్న వాడికి అన్నీ తెలుసు. ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఎందుకు ఇలా చేశారో. వాడిపై థర్డ్ డిగ్రీ ఇలా ఉన్న అన్ని డిగ్రీలు ఉపయోగిస్తే నిజం అదే తన్నుకుంటూ బయటకు వస్తుంది. ఎలాగైనా ఈ దారుణంలో ఉన్న వాళ్ళందరూ బయటకు రావాలి. వీడొక్కడిని శిక్షించి చంపితే ఈ కేసు ఇక్కడితోనే ఆగిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే చిన్న క్రియేటర్ దగ్గర నుండి పెద్ద క్రియేటర్స్ వరకు దీని మీద ఒక చిన్న వీడియో అయినా చేయండి. మనకు నచ్చిన నాయకుల గురించి, మనకు నచ్చిన హీరో హీరోయిన్ల గురించి, కొత్త మూవీ రిలీజ్ అయితే దాని రివ్యూ గురించి, ఇలా చాలా వాటి గురించి ప్రతిరోజు వీడియోలు చేస్తున్నాము. కానీ ఇలాంటి వాటిపై ఇంకా ఎక్కువగా మనం స్పందించి ముందుకు రావాలి. దీనికోసం చాలామంది డాక్టర్స్ ర్యాలీలు, స్ట్రైక్లు చేస్తున్నారు కాబట్టి మనం కూడా మన వంతుగా ఇలా చేసి సపోర్ట్ చేద్దాం వాళ్ళకి. ఈ కేసులో ఉన్న వాళ్ళందరూ బయటకు రావాలి. వాళ్ళను నడి రోడ్డుపై ఉరితీయాలి. పాపం అంత నొప్పిని భరిస్తూ కూడా చివరి శ్వాస వరకు పోరాడిన తనకు న్యాయం జరగాలి. అదే నా ఉద్దేశం. ఆ దుర్మార్గులందరికీ కఠినమైన శిక్ష పడ్డప్పుడే తన ఆత్మకి శాంతి కలుగుతుంది. మరి ఎంతమంది నాలా కోరుకుంటున్నారో కామెంట్ చేయండి.